Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, ఒక తల్లి కుమారుణ్ణి చాలా కష్టపడి పెంచిందంట. ఒకే కుమారుడు, భర్త లేడు, కుమార్తె కూడా లేదు. ఆ కుమారుణ్ణి ఆమె ఎలాగ పెంచినానని సాక్ష్యం పలుకుతుందంటే, ఆమె అరణ్యానికి వెళ్ళి ప్రతిరోజు పచ్చిగడ్డి కోసుకొని రావాలంట. ఆ ఊరిలో పచ్చిగడ్డి కొనుక్కునేవారు ఉన్నారంట. ఆ పచ్చిగడ్డి ఆమె తీసుకుని వచ్చి అమ్మేదంట. దాని వలన వచ్చినటువంటి అమౌంట్ పెట్టి కుమారుని కష్టపడి చదివించిందంట. చదివిన తర్వాత వాడు చాలా పెద్దవాడైపోయాడు. ఆమె హృదయ కోరిక ఏంటంటే, నా కుమారుడు డాక్టర్ అయిపోవాలి, నా కుమారుడు డాక్టర్ అయితే చాలా సంతోషంగా నా కష్టానికి ప్రతిఫలము దొరికిందని సంతోషపడతాను అని తన హృదయంలో అనుకొని చాలా కష్టపడి ఆమె కుమారుణ్ణి డాక్టర్ని చేసిందంట. చేసి ఒకానొక దినాన కుమారునితో, నాయనా నేను మెత్తగైపోయాను, నువ్వు త్వరగా మ్యారేజ్ చేసుకుంటే ఇంకా నాకు కొంచెం నెమ్మదైద్ది, నువ్వు ఎక్కడున్నా కూడా ప్రశాంతంగా నువ్వు నీ భార్య హ్యాపీగా ఉంటారు అని సలహా ఇచ్చిందంట. వాడు వినడం లేదంట. నాకు జాబ్ రావాలి, అప్పుడు చేసుకుంటాను, ఊరికి ఎందుకు తొందర పెడతావు అని తల్లిని సతాయిస్తూ ఉన్నాడు. ఒకానొక దినాన దైవజనుడైనటువంటి యేసన్న గారి దగ్గరికి వచ్చి ఆమె, అయ్యా నా కుమారుడు డాక్టర్ అయ్యాడు, చాలా కష్టపడి చదివించాను, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోమంటే జాబ్ రావాలి జాబ్ రావాలి అని నన్ను విసిగిస్తూ ఉన్నాడు. నేను తొందరగా వాడికి మ్యారేజ్ చేసేస్తే కొంచెం నాకు టెన్షన్ తగ్గుద్దని ఆశపడుతున్నాను, వాని కోసం వాడు పెళ్ళికి ఒప్పుకునేటట్టుగా ప్రార్థన చేయండి అయ్యా అని యేసన్న గారిని కోరుకుందంట. అప్పుడు దైవజనుడు అన్నాడంట, మా వాడు ఎక్కడున్నాడు ఇప్పుడు అని అంటే, వాడు విశాఖపట్నంలో ఉన్నాడయ్యా అంటే, నువ్వు వెళ్ళావా ఎప్పుడైనా అక్కడికేనంటే, నేను వెళ్ళలేదయ్యా. సరే నేను ప్రార్థన చేస్తాను, ఒకసారి నువ్వు వెళ్ళిరా అర్జెంటుగా వాని దగ్గరికి అన్నాడు.
ఆమె అర్జెంటుగా దైవజనుడు ఆజ్ఞాపించాడు కదా, నా కుమారుడు ఎట్లో ఏమని పరిగెత్తుకొని విశాఖపట్నం వెళ్ళిపోయిందంట. ఆమె వెళ్ళిపోయి కుమారుని అడ్రస్ కనుక్కొని అక్కడికి వెళ్తే వాడు చక్కగా ఇద్దరు కుమారులతో సంతోషంగా ఉన్నాడట. వాడు ఎప్పుడో అడ్రస్ లేకుండా పెళ్లి చేసుకుని ఇద్దరు కుమారులు కూడా పుట్టారంట. ఈమె తల్లి వాసన కూడా వానికి తెలియకుండా చాలా హ్యాపీగా ఉన్నాడంట. ఆమె వాడిని చూసి ఆశ్చర్యపోయిందంట. అయ్యో, నా కుమారుడు ఇంకా వివాహం చేసుకోలేదు, ఎప్పుడు చేసుకుంటావు నాయన, నేను ఎప్పుడు నీ పెళ్ళి చూడాలరా అని ఈమె ఇంటి దగ్గరే ఉండి ఏడ్చుకుంటూ మొత్తుకుంటూ ఒకరోజు తినక, ఒకరోజు తిని, ఒకరోజు నిద్రపోక, ఒకరోజు నిద్రపో ఇట్లు ఆమె పోరాడుతూ ఉంటే వాడేం చేశాడంట, అడ్రస్ లేకుండా పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు కుమారులు కూడా పుట్టారంట. ఆమె నెత్తి నోరు కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ కుమారుణ్ణి అడుగుతూ ఉందంట, ఏనాయనా నే జ్ఞాపకం రాలేదా నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు? నేను ఎంత కష్టపడి నిన్ను పెద్ద చేసుకున్నాను నాయనా, నేను ఎట్లా నిన్ను పెంచాను, ఎట్లా నీకు చదువు చెప్పించాను అని ఆ తల్లి ఏడుస్తూ ఉందంట ప్రియులారు. ఇలాంటి వారు ఉంటారు ప్రియులారు. వాడికి కృతజ్ఞత భావం లేదు, మేలు కోరే మనస్సు లేదు. వాడు శుభ్రంగా ఒక ఆమె ఉంది కదా తల్లి, తండ్రి అంటే ఎలాగ పోయాడు, తల్లి ఒకటి ఉంది కదా నన్ను కనిపెట్టుకొని ఆమెకు తెలియకుండా నేను ఎలాగ పెళ్లి చేసుకోవాలి, పెళ్ళి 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 అని నన్ను సతాయిస్తుంది కదా అని నా జ్ఞాపకం తెచ్చుకోవాలి కదా, నా తల్లి ఎంతో కష్టపడి గడ్డి మోసి నన్ను చదివించింది కదా, ఇవన్నీ వాడి జ్ఞాపకం రాలేదు. కృతజ్ఞత లేని వారికి ఇలాగే ఉంటుంది ప్రియులారా. మేలు చేసిన వారిని కూడా మర్చిపోయేవారుగా ఉంటారు. వారు తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, కుమారుడు కావచ్చు, కుమార్తె కావచ్చు, బంధువులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు. ఇలాంటి వారికి కృతజ్ఞత భావం ఉండదు ప్రియులారా. ఆ తల్లి నెత్తి నోరు కొట్టుకొని ఏడ్చుకుంటూ ఎంతో బాధతో వెనక్కి వచ్చేసిందంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి పనులు చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడా? ఆశీర్వాదం ఇస్తాడా? నెమ్మదిస్తాడా? సమస్యలు సృష్టించేవారముగా కాకుండా సమాధానాన్ని కలుగు చేసేవారముగా, సంతోషాన్ని ఇచ్చేవారముగా మనం ఉండాలి. చర్చిలోకి వచ్చేసరికి గొర్రెలైపోవడం, బయటికి పోయిపోగానే తోడేళ్ళుగా మారకూడదు.
తోడేలు ఎక్కడున్నా తోడేలే కదా, గొర్రె ఎక్కడున్నా గొర్రె కదా. అలాగే ఉండాలి మనం. గొర్రెలైతే గొర్రెల్లాగా ఉండండి, తోడేళ్ళు అయితే తోడేళ్ళలాగా ఉండండి, అంతే. చర్చిలోనేమో గొర్రెల్లాగా, బయటికి పోతే తోడేళ్ళలాగా మనం ఉండకూడదు ప్రియులారు. అందుకని ఈ కుమార్తె షోమ్రోనులో అనేకుల మేలు కోరింది. చిన్నది నయమాని ఇంట శత్రువుల ఇంట్లో కూడా మేలునే కోరుకుంటా ఉన్నది. ఈ శ్రేష్టమైన స్వభావం మనం కలిగి ఉండాలని తండ్రి కోరుకుంటూ నా మహిమను వారు చూడాలి. నీవు నాకు ఇచ్చిన శక్తి ఏంటో, బలం ఏంటో, ప్రభావం ఏంటో నా పేరు పెట్టబడినటువంటి నా ప్రజలు చూడాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క మహిమ ఏంటి అని అంటే, నీ జీవితంలో ఒక అద్భుతం దేవుడు చేశాడంటే అది ఒక మహిమ. నీకు సంపూర్ణ ఆరోగ్యం కలిగిందంటే దేవుని యొక్క మహిమ. నువ్వు పాపాలు మానివేశావు, రక్షణ పొందావంటే దేవుని యొక్క మహిమ. నువ్వు దీవించబడ్డావంటే దేవుని యొక్క మహిమ. నీ విద్యాబుద్ధుల్లో ఎగ్జామ్స్లో దేవుడు చక్కటి రిజల్ట్ ఇచ్చాడంటే దేవుని యొక్క మహిమ. జాబ్ ఇచ్చాడంటే దేవుని యొక్క మహిమ. ప్రమోషన్ ఇచ్చాడంటే దేవుని యొక్క మహిమ. నీ బిజినెస్ సక్సెస్ అయిపోయిందంటే దేవుని యొక్క మహిమ. మహిమ చూసిన తర్వాత ఏం చేయాలంటున్నాడు దేవుడు? నాతో కూడా నేనెక్కడ ఉందనో అక్కడ నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనని, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని నేను కోరుచున్నాను. ఆ మంట మండుతూ ఉంటే తప్పకుండా దేవుని యొక్క కోరికలు మనం తీర్చేవారంగా ఉంటాం, దేవునికి మహిమ తెచ్చేవారంగా ఉంటాం. ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, సంఘములో ఉన్నా, సమాజంలో ఉన్నా, ఎక్కడున్నా సరే, ఎలాంటి పరిస్థితి అయినా సరే, అనేకులు మనం స్వస్థత పొందడమే కాదు, అనేకులు స్వస్థత పొంది రక్షణ పొంది దేవుని కొరకు ఉండాలని కోరుకుంటాం. దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండేటట్టుగా మంచి కోరికలు మనం కోరుకుంటాం. అప్పుడే మన ఆత్మ మండుతూ ఉంటుంది. మండే దీపాలుగా మన జీవితాలు ఉండేటట్టుగా దేవుడు గొప్ప కృపను చూపించబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.